V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని గతంలో మెదక్ 5 రోజులకు ఒకసారి నీళ్ళు రాకపోతుంది, అట్లాంటి రెగ్యులర్గా ఇస్తున్నాం, ఇచ్చినాం. ఇప్పుడు మరి 4 రోజులుగా నీళ్లు రాకపోతే కూడా లోకల్ ప్రజాప్రతినిధులు కూడా ఎవరు పట్టించుకోలేదు. గత 4 రోజులుగా మున్సిపాల్లో నీళ్ళు రావట్లేదు. మన మెదక్ మున్సిపాలిటీలో 32 వార్డులకు చాలా ఇబ్బంది ఉంది. అయితే మొదటగా పైప్ లైన్ ఏదో కొంచెం డైవర్షన్ చేయాలని చెప్పేసి అధికారులు చెప్పి ఒకరోజు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఏంటంటే ఒకరోజు నీళ్లు రావు, కొంచెం పర్వాలేదు సేవ్ చేసుకోండి అని చెప్పి, అది కూడా మాకు స్టేట్మెంట్ వచ్చింది కాబట్టి మేము కూడా దానికి రెడీ అయి ఉన్నాం ఇక్కడ కూడా. అయితే ఏమైంది, ఆ పైప్ లైన్ డైవర్షన్లో ఆర్డబ్ల్యూఎస్కు మిషన్ భగీరథ సమన్వయ లోపమా, మరి అది రిపేర్సా, పగిలిపోవడమా, సరి కాకపోవడమా కానీ 4 రోజులుగా నీళ్ళు రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. యాక్చువల్గా 2 డేస్ కోసం ఒక రోజు పేపర్ స్టేట్మెంట్ వస్తే సరే 2 రోజులు కూడా మనం వదిలేసినాం, ఎందుకంటే అక్కడ రిపేర్స్ ఏమైనా ఉండొచ్చు అని. కానీ నాలుగో రోజు, రేపటికి ఐదో రోజు అవుతుంది, నీళ్లు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ వాటర్ ట్యాంకర్లతోనన్నా సప్లై చేయాలి. ఆ వాటర్ ట్యాంకర్లతో సప్లై చేసే క్రమంలో ఏమవుతుంది, ఎవరైతే కొంచెం ఇన్ఫ్లుయెన్స్డ్ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళకి ట్యాంకర్ ఒకటి పోతుంది అంతే తప్ప ఇక మిగతా వాళ్ళ దగ్గరికి ఎక్కడ నీళ్లు రావట్లేదు. ఆ ట్యాంకర్లు కూడా ఉన్నాయి మూడేనంట, ఆ 3 సప్లై చేయలేకపోతున్నారు. కనీసం ఎక్కడైనా లీజుకి తీసుకోనన్నా నీళ్ళైతే అందించాలి, కనీస అవసరం కదా. అధికారులు కూడా సమన్వయ లోపం అవుతుంది. నేను ఏంటంటే మీ దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నామంటే ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ ఇద్దరికి సమన్వయ లోపం కూడా జరిగింది. మున్సిపల్ అధికారులు కూడా ఎవరు స్పందించడం లేదు. దానికోసమే కనీసం ఈ రోజన్నా రిపేర్స్ కంప్లీట్ చేయించి రేపటిలోగా మాకు నీళ్లు అందించాలనేది మా విజ్ఞప్తి. బీఆర్ఎస్ పార్టీ తరఫున మా మున్సిపల్ కౌన్సిలర్స్ వచ్చిండ్రు, అందరు నాయకులు వచ్చిండ్రు. వాళ్ళందరూ ఇంకా పాపం నిన్ననే వెళ్ళి మిమ్మల్ని కలుద్దామని చెప్పినప్పటికీ కూడా ఒకరోజు టైం ఇచ్చినాం. సరే రిపేర్కి సంబంధించిందంటే అవుతుందేమో అని, కానీ నిర్లక్ష్యం బాగా కనబడుతుంది. రేపటికి కూడా అయ్యే పరిస్థితి అయితే కనబడతలేదు. మీ రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి రేపటి వరకు కంప్లీట్ చేసి రేపు నీళ్ళు ఇవ్వండి. గత 4 రోజులుగా మంచినీళ్ళు రావడం లేదు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి కౌన్సిలర్తో సహా నాయకులతో సహా వచ్చి అడిషనల్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒక 4 రోజుల క్రితం ఒకరోజు పేపర్లో కేవలం ఒకరోజు నీళ్లు రావు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి పేపర్ స్టేట్మెంట్కే పరిమితమైన అధికారులు తర్వాత పైప్ లైన్ రిపేర్ అని, లేదంటే mission Bhagiratha RWS pipe line diversion అని సమన్వయ లోపంతో 4 రోజులుగా నీళ్లు తాగించలేకపోతా ఉన్నారు. కనీసం అట్లీస్ట్ ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు, పైప్ లైన్ లాంటి రిపేర్స్ వచ్చినప్పుడు వాటర్ ట్యాంకర్ల ద్వారానన్నా నీళ్లు అందించాలి ప్రజలకు. అలాంటిది కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. లోకల్ ప్రజాప్రతినిధులు, ప్రభుత్వానికి సంబంధించిన లోకల్ ప్రజాప్రతినిధులు కూడా ఎవరు పట్టించుకున్నట్టు లేదు. కనీసం దాని మీద మాట్లాడే సందర్భం కూడా లేదు. కనీసం రిపేర్ జరిగిందా లేదని తెలుసుకునే వాకప్ చేసే పరిస్థితి కూడా కనబడతలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము గౌరవ అడిషనల్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. రేపటి వరకు నీళ్లు అందించాలి, లేని చోట పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం కూడా నిర్వహిస్తామని చెప్పేసి అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇక్కడ గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు 5-6 రోజులకు ఒక్కసారి నీళ్లు రాకపోతుండే. అలాంటి సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవ కేసీఆర్ గారు మిషన్ భగీరథ కార్యక్రమాన్ని తీసుకొచ్చి రోజు రెగ్యులర్గా అందరికీ నల్లా ద్వారా నీళ్లు అందించాలి, ప్రతి ఇంటికి అందించాలని చెప్పేసి ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందించిన నీళ్లను మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీస సౌకర్యమైన నీళ్లను ఇంటింటికి అందించలేని పరిస్థితిలో ఉంది. ఓ రోజు ఓ వాడకట్టుకు రావు, ఓ రోజు ఓ వాడుకు రావు. ఆడ ట్యాంకర్ల ద్వారా కనీసం సౌకర్యం ఉందా అంటే అది కూడా లేని పరిస్థితి కనబడతా ఉంది. మరి రిపేర్ల పేరుతోని, పైప్ లైన్ల పేర్లతోని ఆర్డబ్ల్యూఎస్కు అదేవిధంగా మిషన్ భగీరథ ఆ రెండింటికి కూడా సమన్వయం లోపల ఉండడం వల్ల, డిపార్ట్మెంట్ మధ్యలో సమన్వయం లోపల ఉండడం వల్ల, పట్టించుకునే నాదుడు లేకపోవడం వల్ల మరి నిర్లక్ష్యం కొనసాగుతూ ఉంది. 4 రోజుల మెదక్ పట్టణంలో నీళ్లు లేవంటే ఎంత దురదృష్టకరమైన పరిస్థితి కనబడతా ఉంది. అందుకోసమే అధికారుల దృష్టికి తీసుకొచ్చినాం. రేపటి వరకు ఆ రిపేర్లు సరిచేసి, పైప్ లైన్లు సరిచేసి అధికారులు తొందరగా చర్యలు తీసుకొని నీళ్లు అందిస్తే సరే సరే, నీళ్లు రాకపోతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. వార్డు వార్డున వెళ్ళి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ మరి అందరినీ సమన్వయపరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.